తాత, ఇక్కడ మాకు మీరు వచ్చేటప్పుడు మాకు శనివారం అని చెప్పారు. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో మనకు శివాలయం శివుని విగ్రహం కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో ఇక్కడ చెన్నరాయుడు ఉన్న ప్లేస్లో శివుడు ఎందుకున్నాడు? ఈ గుడి గురించి కొంచెం మాకు చెప్పండి.
చంద్రాయని గుడే, చెన్నరాయుడే ఉండడు ఇక్కడ. మా పెద్దల తరాల సంది కూడా చెన్నరాయుడు అనే నమ్మకము. కాకపోతే ఇక్కడ చెన్నరాయుడు అనేది ఆధారం ఏం కనిపించలేదు కాబట్టి 70-85లో మేము ఇక్కడ గుడి కట్టాలని గుడి నిర్మించినాము. గుడి నిర్మించినప్పుడు ఆధారం ఏమైనా కావాలి కదా.
అవును.
అప్పుడు మామనారు, ఏనుగొండ, అప్పనపల్లి, ఆడ అప్పనపల్లి కాడ అవి విగ్రహాలు చేస్తారు.
ఓకే.
అది పోతే మేము మాకు లేదయ్యా, మేము ఇంతకుముందే చేసిస్తే మాది అవి కాలిపోయినాయి, అవి చేయనికే లేదు, చేయమన్నారు. ఇంకా అన్నాక లాస్ట్కు గుడి కట్టినాము. గుడి కట్టినాక ఉత్తగెందుకు కట్టాలి అని ఇక లింగం అయితే చేయిస్తాడు ఆయన.
ఓకే.
అయితే సరే మంచిది అని చెప్పని ఆడికి లింగం తెచ్చి లింగం తాపితం చేసి ఆ విధంగా శివుని పూజ అయితే శివునికి చేస్తాము, చంద్రాయనికి చేస్తాము.
సో అంటే ఇక్కడ ఫస్ట్ ఉన్నదైతే చెన్నరాయుడే.
చెన్నరాయుడు
కాకపోతే చెన్నరాయుని విగ్రహ ప్రతిమ వీళ్ళకు దొరకకపోవడం వల్ల వీళ్ళు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి శివలింగంతో పాటు మన చెన్నరాయుని కూడా పూజిస్తున్నారు.
శివుని పెట్టుకున్నాం, పూజిస్తున్నాం.
ఓకే. అలాగే ఇక్కడ మరి ఇక్కడ నుంచి మన గంగపురం చెన్నరాయుడు అంటే ఫస్ట్ ఉన్నది ఇక్కడే, ఇక్కడ నుంచి మరి గంగపురం వెళ్ళిపోయాడని ఒక చుట్టుముట్టు గ్రామాల వారు చెప్తున్నారు.
పూర్వము పూర్వం ఈడు ఉన్నాయంట.
అది
వీడికెళ్ళి ఏమి ఆయనకు అపశకునమైంది, ఏమి గలీజ్ చేశారో తెలియదు పెద్దలు అప్పుడు.
ఓకే.
ఆ నుండి వీడికెళ్ళి సక్కన ఆడికి పోయిండట గంగపురం. గంగపురం పోయిండని వీడికెళ్ళి మా దానికెళ్ళి ఇప్పటికి భక్తులు ప్రతి సంవత్సరం జాతర కాడికి ఆయన దానికి పోయి దర్శనం చేసుకొని వస్తారు.
ఓకే. అంటే ఇక్కడ మీరు ప్రతి సంవత్సరం
మా ఊరు జాతర కాడికి పోయేస్తాం మేము,
గంగపురం పోయి దర్శనం చేసుకొని వస్తుంటారు.
దర్శనం చేసుకొని వస్తుంటాం.
అది ఇంకోటి, ఇక్కడ మనకు ఉత్సవాలు అనేటివి మన జరుగుతుంటాయి ఇక్కడ.
ఉగాది రోజు నాడు, ఉగాది రేపని నాడు స్టార్ట్ చేస్తాము. ఇక ఈ గుడి లేకముందు ఈ గుడి మీద గుడి మీదనే ఇంత పందిరిలాగా వేస్తుండమి. ఇప్పుడు గుడి అయినాక, గుడి అయింది కదా, గుడి అయినాక కూడా పందిరి వేస్తాము మేము.
అంటే ఇప్పుడు మీరు పందిరి ఒక రోజు ముందేస్తారా లేకపోతే ఉగాది రోజు చేస్తారా ఇక్కడ?
ఒకరోజు ముందు రేపు పండుగ అనంగా ఇవాళ పందిరి వేస్తాము.
ఓకే.
పందిరేసి ఆ కింద గుండం, ఈ గుండము, ఆ కింద గుండం ఉండదు, ఆ రెండు సాఫ్ గుండం, ఆ గుండం ఇది.
ఓకే. ఇక్కడ మన గుండం ఇది మనకి అంటే. ఓకే.
అయితే ఈ రెండు సాఫ్ చేస్తాము. ఆయన సాఫ్ చేసి ఇంటికి సాయంత్రం వరకు ఇంటికి పోతాం మేము.
ఓకే.
తెల్లారి పొద్దుగాల మేము బండ కట్టుకొని వచ్చాకల్లా కోలు పడుతుంటుంది, ఆ గుండం కోలు పడుతుంది, నీళ్ళు లేకుంటే మేము అంతా సాఫ్ చేసిపోతాం.
కోలు పడుతుంటుంది. అంటే అంత ముందుకు వరకు అందులో నీళ్ళు ఉండవు.
దుమ్ము మట్టి పోటీ అంతా ఎత్తేసి సాఫ్ చేసిపోతాము రేపు ఆ పండుగ అనంగా.
ఓకే.
ఇక మేము తెల్లారి బండ కట్టుకొని వచ్చాక నీళ్ళు పడుతుంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తాత చెప్పినటువంటి విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. ఇక్కడ వీళ్ళు ఉగాది కంటే ఒక రోజు ముందు మొత్తం ఇక్కడ గుట్టపైకి వచ్చి మొత్తం క్లీన్ చేసి వెళ్తారంట. నెక్స్ట్ డే ఇక్కడ కింద ఇంకో గుండం ఉంటుంది. అక్కడ వీళ్ళు క్లీన్ చేసినప్పుడు మాత్రం ఒక చుక్క నీరు ఉండదు. సో నెక్స్ట్ వీళ్ళు క్లీన్ చేసిపోయిన మళ్ళీ రోజు వచ్చి చూస్తే మాత్రం గుండం నిండా నీళ్ళు ఏర్లై పారుతుంటుంది.